ఇండస్ట్రీలో కుదరదు. Chiranjeevi గారి అబ్బాయికి ఆయనకి మంచి హిట్ వచ్చింది, ఆ, మంచి సక్సెస్లు వచ్చాయి, ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు కాబట్టి now you become a super star like anybody else in the industry.
Yeah yes
Mummy కెరీర్గా, Jayasudha గారి కెరీర్ కనుక నువ్వు అబ్జర్వ్ చేస్తే నీకు అనిపించిన ప్లస్ పాయింట్లు ఏంటి, నీకు అనిపించిన మైనస్ పాయింట్లు ఏంటి Nihar, as a son?
As a son ఆవిడ కెరియర్లో plus point minus point both are same only. ఇది లాంగ్ రన్ చూస్తే మంచి cinema, <laughs> good character she's chosen.
ఎలా?
So దానివల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు you not get all characters. అంటే ఆ, ఆ, ఎక్కువ సినిమాలు చేయలేం కొంచెం. I will not say she's choosy, but ఆ క్యారెక్టర్కి వాల్యూ ఉంటేనే ఆవిడ చేస్తారు. ఆవిడకి ఆ క్యారెక్టర్లో ఆవిడకి ఆ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటేనే ఆవిడ చేస్తారు. సో దానివల్ల చాలా సినిమాలు she also పోగొట్టుకున్నారు. అంటే నాకు ఇది వద్దు అని. అంటే just oh just mother character ఆవిడ బ్యాక్గ్రౌండ్లో నించాలంటే she doesn't like, she want some performance incentives ఇదంతా. So that has been the advantage. ఆవిడ ఇన్నేళ్ళు ఇప్పుడు సహజ నటి అంటారు, she's like very great actress and all, but acting wise అలాంటి సబ్జెక్ట్స్ అలాంటి క్యారెక్టర్స్ చూస్ చేశారు కాబట్టి she's got the title.
Yes,
So మళ్ళా దానికోసం నేను ప్రతి సినిమా చేస్తే ఆ- ఆ క్యారెక్టర్కి వాల్యూ కూడా, అంటే ఆ పేరుకి వాల్యూ పోతుంది కదా.
Correct
That is had a long career, done good films.
correct.
సినిమాలు మారాయి చాలా ఇప్పుడు. ఆ, నాకు గుర్తుంది చిన్నప్పుడు, ఓకే మెయిన్ కమర్షియల్ సినిమా హీరోయిన్గా చాలా మంది సూపర్ స్టార్స్తో చేశారు. కానీ నేను పుట్టేటప్పటికి ఆ ఫేజ్లో లేట్ ఎయిటీస్ ఎర్లీ నైంటీస్లో చాలా సినిమాలు common domestic lower middle class family, వాళ్ళ వాల్యూస్ వాళ్ళ లైఫ్స్. చంద్రమోహన్ గారితో చాలా సినిమాలు అలా చేశారు, మేము కూడా ప్రొడ్యూస్ చేసాం.
అవును,
సో అది దాని తర్వాత మళ్ళా దట్ అలాంటి సినిమాలు రావడం ఆ, అయిపోయింది.
అయిపోయింది.
But now because of O T T, అంటే because of marketing value, ఇప్పుడు ఎవరు ఇవి సినిమా చూస్తారో, స్విట్జర్లాండ్లో ఏదో ఒక డాన్స్, అక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీలో ఒక ఫైట్ సీన్ అలా ఉంటే చాలా మంది ఆడియన్స్ ఆ త్రీ అవర్స్ కూర్చుని హ్యాపీగా ఒక సినిమా చూడొచ్చు అని ఉంటారు. But now because of O T T we don't need that. ఆ ప్రెషర్ కూడా లేదు మనకి.
అవును,
We can make one good movie about one middle class family, వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, కాన్ఫ్లిక్ట్స్, ఇంట్రెస్ట్స్.
మన టూరిస్ట్ ఫ్యామిలీ ఏంటి చూసావా?
Exactly, super cinema,
ఏముంది మళ్ళీ simple story, feel good.
feel good. End of the day మన థియేటర్ బయటకు వచ్చి మన ఫీలింగ్ ఎలా ఉండింది, ఆనంద కన్నీరు వచ్చిందా, అలాంటి విషయాలు. ఆ cinema everyone almost cried.
Yes,
But main because of background score, direction, ఆ ఎమోషనల్ని కరెక్ట్గా టచ్ చేశారు. Debut director, brilliant job.
debut. Yes,
అదే
ఇప్పుడు Jayasudha గారు ఎంతమందితో హీరోలతో చేశారు? ఏ కాంబినేషన్ నీకు బాగా ఇష్టం నిహార్?
అంటే I think two thousand two thousand ఫోర్లో మేము హైదరాబాద్కి అప్పుడే షిఫ్ట్ అయ్యాం.
ఎన్టీఆర్ NTR ANR
ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఇలాగే క్వశ్చన్ సేమ్, ప్లస్ ఇంటర్వ్యూ చేసేవారు కూడా వాళ్ళే, ఏఎన్ఆర్ గారా, ఎన్టీఆర్ గారా, శోభన్ బాబు గారు అంటే మా అమ్మ వచ్చి పట్టును చంద్రమోహన్ చెప్పేశారు. Why shock? Reasoning being వాళ్ళకి ఏదో మంచి ఒక ర్యాపో ఉంది, ఒక టైమింగ్. సో మనం సినిమా చూసేటప్పుడు we'll feel like, oh, this almost like real life characters లా ఉంటున్నారు.
characters లాగా.
ఎస్, అఫ్ కోర్స్ ఆవిడ శోభన్ బాబు గారితో చాలా సినిమాలు చేశారు, ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారితో. బట్
ఆంధ్రుల అభిమాన జంట అని పేరు వాళ్ళకి, శోభన్ బాబు గారికి Jayasudha గారికి.
I know, చాలా మంది, she was చాలా కథలు చెప్పేవారు ఆ రోజుల గురించి.
అవును అవును
So I was like okay. కానీ నేను అంటే నా ఒక సర్టన్ ఏజ్కి వచ్చినప్పుడు ఆవిడ సినిమాలు చూడడం అంటే ఎక్కువ చంద్రమోహన్ గారితోనే.
చంద్రమోహన్ గారు. Yes
I always like that combo.
Yes ఇప్పుడు మళ్ళీ Jayasudha గారు ఏదో హాలీవుడ్ సినిమాలో కూడా ఏదో చేస్తున్నారు.
She's doing, we are also మా ప్రొడక్షన్ కూడా planning to shoot entirely in the U S.
Hollywood. Okay, అంటే తెలుగు ఫిల్మేనా?
Telugu film.
Okay,
అంటే మేము అదే అనుకుంటున్నాం, అది తెలుగు సినిమాగా, ఫుల్ ఫ్లెజ్ తెలుగు సినిమాగా తీస్తే ఇక్కడ కమర్షియల్ వాల్యూ ఉంటుంది. కానీ how much of it is it going to be తెలియదు. ఎందుకంటే will O T T platforms buy it, థియేటర్లో రిలీజ్ చేయగలుగుతామా, దానికి ఆ మార్కెటింగ్ వాల్యూ ఉంటుందా, ఆవిడ సోలో యాక్ట్రెస్గా ఉండి అంటే lead, that also is business also is one factor.
One factor కాదు, అదే మెయిన్ ఫ్యాక్టర్.
కానీ ఇదే సినిమా ఇప్పుడు ఇంగ్లీష్ బైలింగ్వల్గా తీసి, అంటే న్యాచురల్గా అమెరికన్ క్యారెక్టర్స్ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడడం అలాంటి తీస్తే ఫిల్మ్ ఫెస్టివల్స్ దీనికి దానికి పంపించి, that also is one more aspect of cinema.
Yes,
Do one year, two years film festivals run చేసి అవార్డ్స్ గెలిచి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి we can release, saying that ఇన్ని అవార్డులు గెలిచాము ఇన్ని ఫిల్మ్ ఫెస్టివల్స్లో.
అవును అవును
It's a new thing which is coming,
exactly.
future of.
ఇప్పుడు ఈ మధ్య వచ్చే సినిమాలు అన్నీ అంటే ట్రెండ్స్ మారినాయి, because you bill you are from direction department కదా, నీకు గివెన్ గివెన్ ఏ ఛాన్స్, నువ్వు నీ కామెంట్ ఏంటి? ఇప్పుడు మన తెలుగు సినిమాలు వాటి తాలూకా చాలా సినిమాలు వెళ్ళిన సినిమాలు వెళ్ళినట్టుగా పోతున్నాయి.
చాలా సినిమాలు ఆడట్లేదు.
అవును.
ఈ మధ్య రోజుల్లో కూడా చూస్తే you can only pick only one film సంక్రాంతికి వస్తున్నాం.
అవును.
తక్కువ సినిమాలు ఏవి కూడా they did not fare well.
Exactly.
ఏదో చిన్న కుర్రాళ్ళు, కొత్త కుర్రాళ్ళు తీసిన సినిమాలు ఏవో కమిటీ కుర్రాళ్ళు అని అవి ఇవి ఆడినాయి.
అవును.
నీకేమనిపిస్తుంది? ఎందుకంటే నువ్వు డైరెక్షన్లోకి వద్దాం అనుకుంటున్నావు కదా.
సార్, ఇది అంటే Telugu Industry ట్రాన్సిషన్ పీరియడ్లో ఉంది సార్ ఇప్పుడు యాక్చువల్గా.
ఉమ్,
ఇప్పుడు మీరు హిందీ చూడండి, ఎగ్జాక్ట్ ఆపోజిట్ జరుగుతుంది.
ఉమ్,
అంటే not exact opposite, అక్కడ ఎంత పెద్ద హీరో ఎంత పెద్ద సినిమా తీసినా అది ఆడట్లేదు.
అవును, అక్కడ కూడా ఆడట్లేదు సినిమాలు.
ఎందుకంటే People don't want go theatre anymore. వాళ్ళకి ఓటీటీ ఎంతెంత డబ్బులు కడుతున్నారు ఓటీటీ ప్లాట్ఫామ్స్కి, monthly subscriptions, whether Netflix or Amazon అది వాళ్ళ కంఫర్ట్ జోన్ వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండి వాళ్ళ సినిమా.
అన్నీ అన్నీ
ప్లస్ అక్కడ టికెట్స్ కూడా ఎక్కువ ఖర్చు ఎక్కువ ఇక్కడికన్నా నార్త్లో.
ఇక్కడికన్నా. ఉమ్,
సో చాలామంది they don't want to go to theatre.
ఉమ్,
ఎందుకు అక్కడ వెళ్ళి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి పాప్కార్న్ కొనుక్కుని, ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టుకుని, దీంట్లో ఒక సిక్స్ ఫార్టీ నైన్ పెడితే నెట్ఫ్లిక్స్లో ఫుల్ మంత్ ఎన్ని సినిమాలు కావాలో చూసుకోవచ్చు. So that mindset is changed. People just don't, that is the younger generation there. ఇది నేను because I been working ఎక్కువ నార్త్లో తిరుగుతున్నాను కాబట్టి this is the word of mouth there.
ఉమ్,
మా ఫాదర్ సైడ్ ఫ్యామిలీ ఇంకా వాళ్ళ ఇండస్ట్రీలో స్ట్రాంగ్గా ఉన్నారంటే బాలీవుడ్ సైడ్ అంతా.
అవునా?
So that is their observation. ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని సినిమాలు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మనం కన్సీవ్ చేసి, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కన్సీవ్ చేసి ఈ సినిమా ఇలా తీద్దాం అని చెప్పి ఫైవ్ ఇయర్స్ తర్వాత మేకింగ్ అయ్యి release whatever post production finish చేసి వస్తున్నాయి సమ్ మూవీస్. సో కొంచెం maybe the little not with the current trend అని ఉంది. ఈ చిన్న చిన్న సినిమాలు కుర్రాలు తీస్తున్నారు అన్నారు కదా సార్, వాళ్ళకి ఏమంటే ప్రెషర్ లేదు.
అవును,
It's very easy to, it's not easy, sorry wrong word, కానీ వాళ్ళకి big heroes plus big actors పెట్టుకుని ఆ, వాళ్ళని వాళ్ళకి కేటర్ చేయడం అంటే ఆ సినిమా మొత్తం it will become more towards incline towards them.
కన్-
అంటే ఒక వాళ్ళ చుట్టూ తిరగ కొంచెం అలా వెళ్ళిపోతుంది.
అవును, వాళ్ళ చుట్టూరా తిరగాలి కదా. ఎస్,
సో వీళ్ళకి ఏమంటే జస్ట్ లైక్ షార్ట్ ఫిల్మ్స్ తీసేటట్టే ఒక ఫ్రెండ్లీ గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక మైండ్ సెట్, అందరు ఒకే level think Wave లెంత్లో ఉండి సినిమాలు తీయడం is working out from my observation.
wave length. Yes,
Commercial ఆస్పెక్ట్కి రావడానికి I personally feel some subjects are కొంచెం బాగా డేటెడ్ అండి.
అన్ఫార్చునేట్లీ అది మేబీ అది could been green lit few years back, లేకపోతే some writer must said, sir మంచి కథ సార్, ఒక five six years you must ran with that script. ఫైనల్గా సమ్ హీరోస్ యాక్సెప్టెడ్, ఓకేనండి ఇది చేద్దాం అనండి. ఇప్పుడు చేసి by the time you come five six ఇయర్స్లో మీకు
ప్రపంచమే మారిపోయింది మన కరోనా వచ్చిన తర్వాత దెబ్బకి.
ఎగ్జాక్ట్లీ. కరోనా వచ్చిన తర్వాత చాలా మంది థియేటర్కి వెళ్ళి ఒక they want watch larger than life. ఎందుకంటే ఓటీటీలో మంచి సినిమాలు చూసుకోవచ్చు మనం, ఎప్పుడు కావాలో పాజ్ చేసుకోవచ్చు, వాల్యూమ్ ఎక్కించవచ్చు, తగ్గించవచ్చు. సో అది అడ్వాంటేజ్ ఉంది. కానీ లార్జర్ దెన్ లైఫ్ సినిమా అంటే థియేటర్కి వెళ్ళాలి. సో వాట్స్ హ్యాపెనింగ్ is కొన్ని not larger than life cinemas థియేటర్కి వెళ్ళడం it's not really working out. So that is the transition period. Bollywood is doing that only. చాలా మంది ఇప్పుడు మెయిన్ బిగ్ యాక్టర్స్ వాళ్ళు డైరెక్ట్ ఓటీటీకి వెళ్తున్నారు. They not even going for Theatrical, ఎందుకంటే it's become like one business now.
theatrical release.
మనకెందుకు థియేటర్కి వెళ్తే, so many factors are there, whereas O T T is little easier. అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి we have to get their approval, they like it, అంటే just like one green light we don't put around. మన మనమే డబ్బులు వేసుకుని, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ఫైనాన్సియర్స్ ఉన్నారు, వాళ్ళకి వెళ్ళి చెప్తే ఓ మనకి కోట్లు కోట్లు రావు కానీ ఎక్కువ పోవు.
పోవు.
So end of the day it's like one business.
Yes.
ముందులా సినిమా అంటే అన్ని నగలు అమ్మేసుకుని ఆస్తులు అన్ని పెట్టేసి ఒక సినిమా తీసి అది సడన్గా వంద కోట్లు వచ్చి overnight you'll become millionaire. Those days are
gone. బాగా
Big risk big reward, low risk low reward.
That's it. Otherwise కనుక మనం ఆలోచిస్తే ఇప్పుడు Jayasudha గారు, as you said, she sixty seven or something now. ఆవిడ ఇంకా still working hard, still active, still dynamic. అసలు ఎన్ని ప్రోగ్రాములకి అటెండ్ అవుతారు, ఎవరిని she does not decline anybody's request. ఎక్కడికైనా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.